బండి గ్లాసులు ఏం రీప్లేస్ కాలేవు సార్, అన్ని బిఐ సిరీస్ ఉన్నాయి. ఎండ కొడుతుంది, మీకు కనబడకపోవచ్చు. Tyre okay. వెనకాల రెండు టైర్లు వేసుకుంటే అవుతుంది కావచ్చు. ఈ డోర్ ఒరిజినల్, ఎక్కడేం రీప్లేస్ ఏం లేదు. ఎయిర్ బ్యాగులు, ఇంటీరియర్ మంచిగా ఉంది నీట్గా. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇది రస్టింగ్ కాదు సార్, ఇక్కడ ఒకటి ఎస్క్రాస్ అని మన ఆల్ట్రేషన్ది బయట డెకర్ షాపులలో ఒక స్టీల్ పట్టీ దొరుకుతుంది. ఆ పట్టీ పెట్టేస్తారు వాళ్ళు. పెట్టేసినప్పుడు మనం కడిగినప్పుడు ఆ వాటర్ దీనిలో ఆగిపోతాయి. ఆగినప్పుడు ఏమవుతుందంటే ఒక బాడీ ఇట్లా రస్ట్ వస్తుంది. అట్లాంటివి ఏం పెట్టద్దు. పెడితే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా లోపల వచ్చే రస్ట్ వచ్చేది మనకు కనబడదు. అది ఎప్పుడన్నా తీసినప్పుడు ఈ భాగం అంతా డ్యామేజ్ అయి ఉంటుంది. ఇగో ఇట్లా అంతే. Dickey door original sir. Dickey glass ఒకటి రీప్లేస్ అయినట్టుంది. బిహెచ్ ఉంది, బిఐ ఉండాలి. బిఐ డిక్కీ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది సార్, బిఐ ఉండాలి, బిహెచ్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు, ఏం రస్టింగ్ గిస్టింగ్ ఏం లేదు. Stepney tyre okay. S cross reverse camera కూడా ఉంది. ఓకే, వెనక రెండు టైర్లు వేసుకోవాలి సార్. రన్నింగ్ టైర్ల కంటే స్టెప్నీ టైర్ బాగుంది, గ్లాసులు ఒరిజినల్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి 4 power windows, power steering, centre locking system ఉంది. ఇది బండి చాబీ స్టార్ట్ సార్, డెల్టా వేరియంట్. 83,683 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, నార్మల్ ఏసీ వస్తుంది, touch screen music system, Bluetooth connection ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది.
మార్చి 3. ముంగట రెండు టైర్లు మంచిగా ఉన్నాయి, వెనక రెండు టైర్లు వేసుకోవాలి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది sir. Left side apron okay, left side chassis, left side apron. లోపల ఏబిఎస్ బ్రేక్ ఇక్కడ ఇచ్చిండు, ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంజన్ ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్. రైట్ సైడ్ చేసి ఓకే ఉంది, రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. ఓకే, ఒరిజినల్. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. బానట్ కూడా ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే.
అన్నీ ఓనర్ తోటి మాట్లాడిస్తాను సార్. మేము పార్క్ అండ్ సేల్ కింద పెట్టి అమ్మేస్తాం.
ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 1 మార్చి 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఇది Maruti S Cross Delta variant. బండికి 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్, 2 ఎయిర్ బ్యాగులు వస్తాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. 80 చిల్లర రీడింగ్ ఉంది, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. వెనక గ్లాస్ ఒకటి బిహెచ్ సిరీస్ ఉంది, మిగతా అన్ని బీజే సిరీస్ ఉన్నాయి. కస్టమర్ ధర 8,25,000 చెప్తుండు. 2018 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2018 మార్చి రిజిస్ట్రేషన్, 2033 మార్చి వరకు జీవితకాలం ఉంటుంది. 1248 cc hybrid engine ఇది. లీటర్కు 24-25 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. వైట్ కలర్ డీజిల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు, తెలంగాణ లోకల్ది. కస్టమర్ ధర 8,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Maruti S Cross Delta variant, ఇందులో 4 వేరియంట్లు ఉంటాయి. సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా. ఆల్ఫా అనేది హై ఎండ్ మోడలు, సిగ్మా అనేది స్టార్టింగ్ మోడలు, డెల్టా అనేది మిడిల్ మోడల్. అంటే LDI, VDI, ZDI, ZDI plus లెక్క. ఇప్పుడు ఇది VDI అన్నట్టు. బండికి 2 ఎయిర్ బ్యాగులు వస్తాయి, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉంటాయి 4. కస్టమర్ ధర 8,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ముంగట రెండు టైర్లు 70% ఉన్నాయి, వెనకాల టైర్లు 30-40% ఉంటాయి. స్టెప్నీ 50% ఉంది. వెనక బ్యాక్ గ్లాస్ ఒక్కటి రిప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. ఇంకొక ఇప్పుడు 80,000 చిల్లర అంటే ఇంకొక 70,000 దాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది. లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ బండి, వైట్ కలర్ డీజిల్ బండి, లీటర్కు 24-25 మైలేజ్ ఇస్తుంది. 2018 రెండో నెలల తయారైంది, 2018 మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది, 2033 మూడో నెల వరకు జీవితకాలం ఉంది. 2024 మూడో నెల 3 తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you. పాపం.